కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకున్నారు. మండు టెండలో 3 గంటలు వెయిట్ చేసి ఆయన నామినేషన్ వేసి బయటకు వచ్చేంత వరకు ఆగి ఆయన ఊరేగింపుగా తీసుకెళ్ళి ఆయన మాట్లాడేంత వరకు ఒప్పుకోలే. ఇదంతా చూస్తూ ఉంటే 94 ట్రెండ్ కనిపిస్తూ ఉంది. 94లో ఎట్టయితే సోమిరెడ్డి గారు ఒక యువకుడిగా వచ్చి సర్వేపల్లిలోకి వచ్చి ఆయన ఊర్లు ఊర్లు ఆయన ఊరేగించుతూ తీసుకెళ్ళి బ్రహ్మాండంగా 33,500 మెజారిటీతో గెలిపించుకున్నారు. మళ్ళీ అదే ట్రెండ్ కనిపిస్తూ ఉంది. ఏ ఊరికి వెళ్ళినా కూడా యువత, మహిళలు ఆయన వెంట నడుస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా సందుల నుంచి మహిళలు వచ్చి సెంటర్లో నిలబడుకొని మరీ ఆయనకు ధైర్యం చెప్తా ఉన్నారు. ఈసారి నిన్ను గెలిపించుకుంటాం, పోయినసారి జరిగిన తప్పు జరగదు మళ్ళీ అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆయనకు ధైర్యం చెప్తా ఉన్నారు. నేను అడిగేది ఒకటే, సర్వేపల్లి ప్రజలకి 30 ఏళ్ళుగా సర్వేపల్లి ప్రజలకి ఆయన సేవ చేస్తానే ఉన్నాడు. ఓడిపోయినా కూడా మంత్రి అయితే సర్వేపల్లికే పనులు చేశాడు. డెవలప్మెంట్ ఎప్పుడన్నా జరిగింది అంటే అది సోమిరెడ్డి గారి హయాంలోనే జరిగింది, తెలుగుదేశం హయాంలోనే జరిగింది. మరి ఓటు దగ్గరికి వచ్చేటప్పటికి చిన్న మార్జిన్లో మిస్ అవుతా ఉన్నారు. ఈసారి ఆ తప్పు జరగకూడదు. ఒక మంచి వ్యక్తి గెలవాలి. కాకాని గోవర్ధన్ రెడ్డి 10 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు, 2 ఏళ్ళు మంత్రిగా కూడా చేశాడు. ఏం చేశాడు? బ్రహ్మాండంగా జోబులు నింపుకున్నాడు. ఇక్కడ ముత్తుకూరు మండలంలో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ వెళ్ళిపోయి 10,000 మంది రోడ్ల మీద పడ్డారు అంటే అది కేవలం కాకాని గోవర్ధన్ రెడ్డి గొప్పతనమే. టోల్ పెట్టి కంటైనర్కి 2,000 నుంచి 5,000 కలెక్ట్ చేసి ఆ కంటైనర్ కాస్త చెన్నైకి వెళ్ళిపోయేంత వరకు ఆయనకి నిద్ర పట్టలే. అయిపోయింది, కంటైనర్ టెర్మినల్ వెళ్ళిపోయింది, బూడిద మాత్రమే మిగిలింది ముత్తుకూరు మండలానికి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు రోజు ఎన్ని బల్కర్లు పోతా ఉన్నాయో. కొన్ని రోజుల తర్వాత ఈ కృష్ణపట్నం పోర్ట్లో ఓన్లీ బూడిద, కోల్, ఐరన్ ఓర్ ఇటువంటివి తప్ప కంటైనర్ టెర్మినల్ ఉండదు, ఉద్యోగాలు రావు, కొత్తగా ఇండస్ట్రీస్ రావు. దాని మొత్తానికి ఒక కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యం కట్టుకున్నాడు. రేపు ఈ మండలానికి బూడిద తప్ప ఏమి మిగలదు. అదే సోమిరెడ్డి గారైతే ఆ విషయం బయటపెట్టి ప్రెస్లో చెప్పి అది కలెక్టర్లకి అందరికీ లెటర్లు పెడుతూ ఇప్పటికీ పోరాడతా ఉన్నారు. మన మండలాన్ని కాపాడుకోవాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే సోమిరెడ్డి గారికి ఓటేయాలి. అందుకనే నేను ఇంటింటికి తిరుగుతూ ముత్తుకూరు టౌన్లో ప్రతి ఒక్కరికి నేను ప్యాంప్లెట్ ఇచ్చి చెప్పబోయేది ఒకటే, మన భవిష్యత్తు కోసం సోమిరెడ్డి గారిని గెలిపించుకుందాం. ఆయన ఒక్కడే కంటైనర్ టెర్మినల్ ఆపగలడు. అందుకని ముత్తుకూరు మండలం మొత్తం ఒక మంచి పెద్ద మనిషి చేసుకొని మంచి మెజారిటీతో సోమిరెడ్డి గారిని గెలిపించుకుంటారని చెప్పి మేమందరం భావిస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా వస్తూ ఉంటే అదే మాట్లాడుకుంటా ఉన్నాం. దారిలో అరగంట సేపు ట్రాఫిక్ జామ్ అయింది.
ఎందుకైంది? బల్కర్లు మొత్తం రోడ్డు బల్కర్లు బ్లాక్ చేసేస్తున్నాయి. చిన్న పిల్లలు ముత్తుకూరు టౌన్లో చిన్న చిన్న పిల్లలు స్కూళ్ళకు పోయే పిల్లలకు కూడా దానివల్ల రిస్క్ ఉంది. అందుకని ముత్తుకూరు మండలం బ్రహ్మాండంగా కొత్త ఇండస్ట్రీస్ వచ్చి కొత్తగా జాబ్స్ వచ్చి మా యువత మొత్తం బాగుపడాలా అంటే సోమిరెడ్డి గారు రావాలా. ఆయన వస్తున్నాడు. ఈసారి వచ్చాడంటే నాలుగోసారి మంత్రి, నెల్లూరు జిల్లాలో రికార్డ్ నాలుగోసారి మంత్రి అయిన వ్యక్తి ఒక సోమిరెడ్డి గారే అవుతారు. 94 కంటే పెద్ద మెజారిటీ, 33,500 మెజారిటీ పైచిలుకు గెలుస్తారని చెప్పి మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.